శోభాదేవి శుభోదయం మాస్టర్ గారా నమస్కారం మాస్టర్ గారు కూర్చోండి కూర్చోండి ఏంటి మాస్టర్ గారు ఏం తీసుకుంటారు కాఫీ టీ బోల్టీన్ బోన్వీటా అవేవి నాకు నచ్చవు మజ్జిగుంటే చాలు ఆరోగ్యానికి మంచిది ఆయా మాస్టర్ గారికి ఒక గ్లాస్ మంచి మజ్జి పట్టరా వెళ్ళు మాస్టర్ గారు మీకంటే మీ తమ్ముడు చాలా గొప్పవాడండి అలానే కండి ఈ రోజుల్లో అన్న అంటే అంత భయం భక్తి ఉండే తమ్ముళ్ళు ఎక్కడ ఉంటారు చెప్పండి మీరు చెప్పారలేదు చిన్నగా నేను ఉన్న దగ్గరికి వచ్చాడు అమ్మా అన్న కాలనది పడిపోయిందండి అన్నాడు పడుంటాడు పడుంటాడు లేకపోతే తిండి పెట్టొద్దని అమ్మతో చెప్పేశా అమ్మా ఆ మాట కొడు పాప చెప్పాడు అమ్మా అమ్మాజి దిస్కడ మాస్టారు అని చెప్పి ఒకటే కన్నీళ్ళండి ఆ తర్వాత చెంపలేసుకున్నాడు చూడండి మాస్టారు

అంత మాట నాడు ఇక వాడిని ఇలా వదిలిపెడితే లాభం లేదు మీరు ఇలా అంటారే కానీ మీకేమి చేత కాదని మీరేమి చేయలేరని కూడా అన్నాడు అంటాడు అంటాడు ఆయన అండవేంటండి నేను కూడా అంటున్నాను మీరు అంటున్నారా సరే మీరు సాయంత్రం మా ఇంటికి రండి ఎందుకండి ఎందుక నేనేం చేస్తాను నా వల్ల ఏమవుతుందో మీరే స్వయంగా చేస్తారు చూడాల్సిందే వాడి రక్తం కళ్ళ చూస్తాను మీకు చూపిస్తాను వస్తారా వస్తాను ఎన్ని గంటలకు ఐదు గంటలకి ఐదు గంటలకు ఫిక్స్ ఓకే మరి మనం పాఠం మొదలు పెడదామా చూడండి మాస్టారు ముందు మీ తమ్ముడికి పాఠం చెప్పండి తర్వాత నాకు చెప్తారు గారు ఓహో సాయంత్రం వస్తారా ష్యూర్ వస్తా ఐదు గంటలకి గురు తమ్ముడిని సృష్టించావు కానీ ఆ లేని తమ్ముడిని ఎట్లా కొడతావు గురు ఎట్లాగో కొడతా కానీ నేను చెప్పిన పంచి అలాగే అది వెళ్ళి పైకి వెళ్ళి చూడమ్మా రక్తాలే రావుతాయో వెళ్ళు తల్లి వెళ్ళు అకే ఎదురు చెప్తాను నువ్వు నన్నే బెదిరిస్తావా ఎముకలు వేరేస్తాను వేస్తావా శ్రీహర్రావు గారి కూతురు శోభాదేవి గారు ఎక్కడా నువ్వెక్కడా ఆమె వెంటబడి అలవి చేస్తావా ఆమెకు క్షమాపణ చెబుతావా లేదా అన్నయ్య చెప్పను ఆఖరి సారిగా అడుగుతున్నా చెబుతావా చెప్పవా చచ్చినా చెప్పను అది నా పర్సనల్ మ్యాటర్ సొంత విషయం శోభ కోపం అంతా నిజమైన కోపం అనుకుంటున్నావా కాదన్నయ్య ప్రేమ నన్ను ప్రేమిస్తోందన్నయ్యా శోభాదేవి గారు నిన్ను ప్రేమిస్తోందా ఆమె కాలి గోటికి సరిపోవు చంపేస్తాను నీకు అసలు ప్రేమ అంటేనే తెలియదు అన్నయ్య నన్ను ప్రేమిస్తోందన్నయా లవ్ నేనంటే ఒకటే లవ్ లవ్వా చంపేస్తాను మీ అమ్మ నువ్వు అలసి చచ్చిన వచ్చి కాపాడలేదు సరే అన్నయ్య అయితే మీరు నాటితో ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు నీకు నాకు రోజు తీరిపోయింది పారా ఊరికే పోతారనుకున్నావా కాదు అదిగో ఆ పాలకీలో నుంచి దూకి చచ్చిపోతారు చచ్చిపోరా ఎవరనేది వస్తున్నారా ఆయన వాడు ఉన్నారండి రెండు కర్రలు విరిగేటు నాలుగు వాయిస్తే బాలకులో నుంచి దూకి పాలిపోతే వాడికి ఎప్పుడు ఇది మామూలే చాలండి మీరు మీ ఒళితే ఆవేశం మీరు అదేది మరి ఆయన ఏం తప్పు చేశారు కుద్రవాళ్ళన్న తర్వాత అల్లరి చేయకుండా ఉంటారా అందరూ మీలాగే మొద్ద ఉండాలి ఏమండి మీకు తెలియదండి వాడు అన్న మాటలు మీరు వినుంటే మీరు వాడి స్వంతమట మనసారా ప్రేమిస్తున్నారట అంటే ఏం కొమ్మ మునిగిందండి అందుకని మీరు అలా ఆయన సాగు పడతారా చూడండి మీది సున్నితమైన హృదయం కాబట్టి ఎలా అంటున్నారు కానీ వాడు వచ్చి రౌడీ విధమండి ఏం కాదు మీకంటే ఎంతో నయం అవునండి ఆయన తిరగబడి మీద చేయి చేసుకుంటే అప్పుడు అది మీకు సన్నాష్ వాడేం చేస్తారండి ఎవరమ్మా శోభ నేను ట్యూషన్ చెప్పడం లేదు అలాగా అమ్మా లోపలి లేదండి నాకు అర్జెంటుగా కొనండి ప్రసాదం తీసుకెళ్ళమ్మా అమ్మా నాకు కాస్త బయట పని ఉంది అలా వెళ్ళొస్తారు లోపలి శోభ తమ్ముడు కోసం వెళ్తుందేమో నేను అలా వెళ్ళి మేనేజ్ చేసి వస్తాను మర్చిపోయానండి ఇదిగా కూర్వాలేదండి ఎవండి మీ పెద్ద అబ్బాయి గారు ఉన్నారా పెద్దబ్బాయా అదేనండి మాస్టారు రాజశేఖరం గారు మీతోనే వచ్చాడుదమ్మా నాతోనా రాలేదండి యావండి ఏమైనా చెప్పారా చెప్పాడు నువ్వు చాలా మంచిదానివని చక్కగా చదువుకుంటావని మా అబ్బాయి ఏంటి నీకు ఎంతో అభిమానమని అది కాదండి ఒక అన్యాయం జరిగిపోయింది ఏమిటమ్మా నా మూలంగా మీ పెద్దబ్బాయి గారు చిన్నబ్బాయి గారిని అనవసరంగా కొట్టారండి చిన్నబ్బాయ ఏమిటమ్మా నువ్వు అంటున్నది నాకున్నది ఒక్కడే కొడుకు అభిశేఖ మరి ఆయనకు ఒక తమ్ముడు నాడని పేరు చంద్రశేఖర్ అని చెప్పారే ఏదో వాడు సరదాగా అని ఉంటాడు వాడు అప్పుడప్పుడు అలాగే అలర్చి చేస్తూ ఉంటాడు నువ్వు ఏమనుకోవద్దమ్మా నా బిడ్డ నేను మెచ్చుకోకూడదు కానీ మా రాజశేఖరు ఎంతో బుద్ధిమంతుడు చాలా మంచివారు అవునండి చాలా మంచివారు నేను వస్తానండి మిమ్మల్ని ఏమో అనుకున్నాను మీరు చాలా సచ్ అసాధ్యులండి ఇప్పటికైనా నిజం తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషం నిజం ఎప్పటికైనా బయటపడక తప్పదుగా మాస్టారు బయటపడాల్సింది మీ తమ్ముడి పాఠం అయిపోయిందిగా ఇక నా పాఠం మొదలు పెడతారా అబ్బా నా పోటీ బోర్ మాస్టారు మాస్టారు అలా షికార్కి వెళ్ళి చల్లటి గాలి పీల్చుకుంటూ చదవడం అంటే నమ్మలేదు ఆపేశారే నేను ఆపలేదు కారే ఆగిపోయింది దీనికి అలవాటు అలవాటు మాస్టరు రోజు మీ తమ్ముడు నేను ఎప్పుడు ఇక్కడే కలుసుకునేవాళ్ళం కూడా ఇక్కడే ఉంటానని చెప్పాడు రండి ఐసా పైసా తెలుసుకుందాం ఏం మాస్టారు కంగారు పడుతున్నారేమిటి అబ్బాయి ఎక్కడ ఉన్నారండి లేక ఏమయ్యాదండి మీరు వెళ్ళగొట్టేంత మాత్రం వెళ్ళిపోతాడా నా సంగతి తేలింత వరకు ఉండమన్నాను మిమ్మల్ని తీసుకురామన్నాడు రండి తెలుద్దాం వాడి మాటలన్నీ ఒట్టి అబద్ధాలు ఉన్నాడండి నిజంగానా ఎక్కడ ఇక్కడ ఏం మాస్టరు కనిపించాడా ఓ మాస్టరు